మాట ఇచ్చాను. అన్న మాట ప్రకారం ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను, రాజానగరంకి వచ్చాను. వారిని ప్రశ్నిస్తున్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఉదాహరణకి పొద్దున్నే ప్రెస్ మీట్లో చెప్పారు, కాకినాడ పోర్టులో అనేక అవత అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఒక గవర్నమెంట్ పోర్ట్ని ఫస్ట్ ఒక వ్యక్తి అద్దె కోసం తీసుకోవాలి, సంవత్సరానికి ఇంత అద్దెని చెల్లించాలి. అలాంటి వ్యక్తి ఆఖరికి అది ఓనరైపోయాడు. నాకు అర్థం కానిది మన రాజకీయాల్లో మనం ఆడపడుచులు కానీ, అన్నదమ్ములు కానీ, పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ప్రతి ఉద్యోగి, ప్రతి టీచరు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పొద్దు నుంచి సాయంత్రం దాకా రెక్క ముక్కలు చేసుకోవాలి. ఒక పదివేలు సంపాదించాలంటే పిల్లల్ని పోషించాలి. మరి ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఏం చేశారు వీడికి ఇంత సంపాదన? వారు కూర్చొని జీతాలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి, స్థలాలు వస్తాయి, అన్నిటికి మించి పైరువీలు వస్తాయి, పైరువీలు చేసుకుంటారు, వేల కోట్లు సంపాదించుకుంటారు. మళ్ళీ ఎక్కి ఆ డబ్బులతో మనల్ని మనమే అమ్ముకో చేస్తున్నారు, మన జీవితాలను ఛిద్రం చేస్తున్నారు, తొక్కేస్తున్నారు. నేను ఒకటే కోరుకున్నాను, ఎంతకాలం జరుగుతుంది ఈ దోపిడీ? ఎంతకాలం భరిస్తాం ఈ అవినీతిని? మారుతారేమో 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 అని చూస్తే వీళ్ళకి మారే తత్వం లేదు, మారే బుద్ధి లేదు. వీళ్ళకి సమూలంగా సమూలంగా వీళ్ళని తుడిచిపెట్టే ఒక అవసరం ఉంది. ఇప్పుడు తుడిచిపెట్టేద్దాం. ఒక వరదలాగా, ఒక తుఫాన్ లాగా ఈ అవినీతి రాజకీయ నాయకుల్ని తల్లి తగలేద్దాం, తల్లి తరిమేద్దాం, సమాజాన్ని సమ సమాజాన్ని నిర్మిద్దాం. ఒక సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ జవాబుదారీతనం వ్యవస్థని తీసుకొద్దాం. ఈరోజు మాట్లాడితే ముఖ్యమంత్రి గారు కన్వీనియంట్ వ్యక్తి, ఊసులు వెళ్ళిలాగా రంగులు మార్చే వ్యక్తి. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టం అనేది వచ్చింది. మన పురుషోత్తం పట్నం పట్నం ఎత్తిపోతల పథకానికి మన రైతులు దాదాపు మూడు వందల ఎకరాలు అనుకుంటాం, నాలుగు వందల ఎకరాలు ఇచ్చారు. ఈ రోజుకి వారికి కంపెన్సేషన్ రాలా. అడిగేవాడు ఎవడు లేడు. అడగాల్సిన ప్రతిపక్ష నేత రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు, ముఖ్యమంత్రిని చేసి అన్ని చేస్తూ ఉంటాడు. అలాంటి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఎలాంటిది అంటే చాలా మంది ప్రజానాయకులు, ప్రజలకు అన్యాయం జరుగుతున్న నాయకులు అప్పటి ప్రభుత్వాన్ని బలంగా అడిగి పోరాటం చేసి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం తీసుకొచ్చారు. అలాంటి భూసేకరణ చట్టాన్ని నిజంగా ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి మీద నిజంగా వీళ్ళకి గొడవ కానీ ఉండుంటే మరి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెచ్చింది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం. రాహుల్ గాంధీని అడుగుతున్నాం, సోనియా గాంధీ గారిని అడుగుతున్నాం, రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాం, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ రఘువీరారెడ్డి గారిని అడుగుతున్నాం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ చంద్రబాబు నాయుడు గారు దానిని దుర్వినియోగం చేస్తుంటే మీరేమంటారు దాని గురించి? ఒకవైపున కాకినాడ ఎస్ఈజెడ్ రైతులు రోడ్ల మీద పడి కేసులు ముగిపోతా ఉంటే కాంగ్రెస్ దీనికి ఎలా ఒప్పుకుంటుంది? కాంగ్రెస్ మీ ఆలోచన విధానం ఏంటి? రాష్ట్రాన్ని విభజించింది చాలదా? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని ఇతను ఈ ముఖ్యమంత్రి దుర్వినియోగం చేస్తుంటే మీరు అది కూడా అడగరా? మేము తీసుకొచ్చిన చట్టం అని మాట్లాడలేరా మీరు? మనకేమవుతుందంటే దోపిడీ విధానంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒకటే విధానం ఉంది. అలాగే దీన్ని తీసుకొచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భూసేకరణ చట్టం రాష్ట్రానికి వదిలేశారు, మీరు మార్చుకోవచ్చు అని చెప్పి. మరి అలా చేసినప్పుడు అది పాటించాలా అంటే ముఖ్యమంత్రి గారు చాలా కన్వీనియంట్గా ఆయనకి అవసరమైతే మంచి తీసుకుంటారు. అదే భూసేకరణ చట్టాన్ని భూమిని దొబ్బేయచ్చు, భూమి భూమి ఉన్న వాళ్ళకి నిర్వాసితుల్ని బయటికి పంపించవచ్చు, కన్వీనియంట్గా చేయొచ్చు అని చెప్పి ఆయన ఈ రోజున భూసేకరణ చట్టాన్ని సామాజిక ప్రభావం అంచనా అంటాం. ఒక భూమి మీద పది మంది పనిచేస్తే దాని మీద సంబంధిత అనేక వృత్తులు ఉంటాయి. ఒక భూమికి కూర్చోబెట్టి మనకి నాగలి చేసేవాళ్ళు కానీ సంబంధిత ఉపాధి అవకాశాలు బోల్డన్ని ఉంటాయి. అవన్నీ పరిగణన తీసుకోలే తీసుకోక్కర్లేదని చెప్పేసి ఈరోజు కొత్త ఆంధ్రప్రదేశ్ భూసేకరణ చట్టంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇది రైతులకు చాలా అన్యాయం జరగబోతా ఉంది. మన పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకంలో ఇచ్చిన రైతులకు కూడా చాలా ధనం జరగబోతా ఉంది. మేము భూసేకరణ చట్టాన్ని అన్ని రైతులందరికీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో పోల్ భూములు కోల్పోయిన కోల్పోతున్న రైతులందరికీ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని